హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతికి వెళ్ళి వచ్చేసేటప్పుడు మా అమ్మ చిట్టిగారులు చేయనా అని అడిగింది. చిట్టిగారులు అంటే ఎవరు వద్దంటారండి. సరే అమ్మ చేసేద్దాం అయితే అన్నాను. సో టకటక పిండి కలిపేసుకున్నాం. ఎంతైనా అమ్మ ఎక్స్పీరియన్స్ కదండి, భలే ఫాస్ట్ ఫాస్ట్ కలిపేసింది. కలిపేసుకుని పెద్ద పెద్ద ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. మీలో ఎంతమందికి తెలుసు ఈ చిట్టిగారుల గురించి? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఇది చాలా ఇష్టం. tea time snacks కింద అయితే చాలా బాగుంటుంది. అయితే ఇంకో అందరం ఉన్నాం కదా అని చెప్పి ఈవినింగ్ అలా కూర్చుని చేసుకుందాం అని చెప్పి చేసేసుకున్నాం. ఇదిగో ఇలా పెద్ద పెద్దగా చేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని అప్పడాల్లా కొట్టేసి వేయించుకోవడమే. ఈ పిండి వంటకి ఒక్కరికన్నా ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. సో అందరూ ఉన్నాం కదా అని స్టార్ట్ చేస్తాం. సో అలా అలా వేసేసుకున్నాం. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి టీలోకి కానీ మామూలుగా తినడానికి కానీ చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి. బయట లేస్లు అవి తినడం కన్నా ఇలా ఎప్పుడైనా చేసి పెడితే వాళ్ళు భలే హ్యాపీగా తింటారు. మా అమ్మాయికి అయితే బాగా నచ్చినాయి. ఫైనల్గా మా చిట్టిగారులు అయితే రెడీ అయిపోయినాయి. Thank you for watching. నా వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.